వైకాపా ఐదేళ్ల పాలనలో అరాచకాలు, దౌర్జన్యాలతో తుని పట్టణ ప్రజలకు శాంతి కరువైందనే సార్వత్రిక ఎన్నికల్లో యనమల దివ్యకు పట్టణ ప్రజలు భారీ మెజార్టీని అందించారని టౌన్ టీడీపీ కార్యదర్శి మల్ల గణేష్ అన్నారు. టీడీపీ నేతలు ఇనుగంటి సత్యనారాయణ, మోతుకూరి వెంకటేష్, కుక్కడపు బాలాజీలతో కలిసి మీడియా సమావేశంలో మాట్లాడిన ఆయన వైకాపా కిడ్నాప్ సంస్కృతి ఇంకా విడనాడలేదని మండిపడ్డారు. మున్సిపల్ ఎన్నికల్లో తమ పార్టీ అభ్యర్థులను నామినేషన్లు వేయకుండా కిడ్నాప్లతో నిలువరించిన వైసీపీ ఇప్పుడు వైస్ చైర్మన్ ఎన్నిక సందర్భంగా వాళ్ల కౌన్సిలర్లనే కిడ్నాప్ చేసి ఎత్తుకెళ్లిన నీచ స్థితిని వైసీపీ నేతలు ఇంకా మోస్తున్నారని ఎద్దేవా చేశారు.
తుని మున్సిపాలిటీలో వైఎస్ఆర్ పార్టీ నాయకులు తుని పట్టణాన్ని ప్రశాంతత దెబ్బతీయాలనే ఒక ఉద్దేశంతో మరి గత వారం రోజుల నుంచి కూడా మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక నిమిత్తం కిడ్నాప్ చేయడం, వాళ్ళ కౌన్సిల్ సభ్యులందరినీ కూడా మారుమూల ప్రాంతానికి తీసుకెళ్లి దాయడం, వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా భయభ్రాంతులకు గురవడం కూడా మన అందరం కూడా చూసాం తుని పట్టణంలో. వాళ్ళకి ఇది కొత్త కాదు. గతంలో రెండు వేల ఇరవైలో ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ నామినేషన్లు వేసినప్పుడు ఈ రోజు మున్సిపల్ చైర్మన్గా వ్యవహారం చేస్తున్నటువంటి ఆ వార్డులో మా క్యాండిడేట్ ప్రపోజల్ సంతకం పెడుతుంటే అక్రమంగా కాగితాలు లాక్కొని తీసుకెళ్లి కిడ్నాప్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. అదేవిధంగా పద్నాలుగో వార్డు కౌన్సిల్ సభ్య అభ్యర్థిని కూడా మరి చేతిలో ఉన్నటువంటి కాగితాలని లాక్కొని ఆ రోజు తెలుగుదేశం పార్టీ కౌన్సిల్ అభ్యర్థుల్ని నామినేషన్ వేయనీయకుండా మరి ఉన్నటువంటి వేసినటువంటి కౌన్సిల్ సభ్యులందరినీ కూడా ఇబ్బందులు పెట్టడం మీరందరూ కూడా తునిపట్నం ప్రజలందరూ కూడా కల్లారా గమనించారు, చూశారు. అది చూడడం వల్లే మన ఇరవై నాలుగు ఎలక్షన్లో తునిపట్నంలో భారీ స్థాయిలో తుని తెలుగుదేశం పార్టీకి మెజార్టీ ఇచ్చారు. ఏ రోజు కూడా రామకృష్ణ గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ అభివృద్ధి కార్యక్రమాల్లోనే ముందుంది కానీ అవినీతి కార్యక్రమాల్లో కానీ అలజడి సృష్టించడంలో కానీ ఏ రోజు కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ తెలుగుదేశం పార్టీ క్యాడర్ కానీ ఎప్పుడు కూడా లేదని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. గౌరవ మాజీ శాసనసభ్యులు మరి తెలుగుదేశం నాయకులు గూండాయిజం చేస్తున్నారని చెప్పారు. గూండాయిజం కాదండి, అది కేవలం మీ యొక్క కౌన్సిల్ సభ్యులు అభద్రతా భావానికి గురయ్యి వాళ్ళ కుటుంబ సభ్యులు మా వాళ్ళతో మొరపెట్టుకోవడం వల్ల అక్కడ ఎటువంటి తునిపట్నంలో ప్రశాంతత దెబ్బతినకూడదని ఒకే ఒక కారణంతో మా నాయకులు ఈ రోజు అధికారులు కానీ మా క్యాడర్ కానీ సమయత్తం చేసి తుని మున్సిపాలిటీలో ప్రశాంతంగా వైస్ చైర్మన్ ఎన్నిక జరగాలనే ఒకే ఒక ఉద్దేశంతో ఈ రోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. కావాలంటే మీరు చేసుకోండి, మాకు ఎటువంటి ఆలోచన ఎటువంటి అభిప్రాయం కూడా లేదు తుని మున్సిపాలిటీ మీద. మాకు ఉన్నట్టయితే వచ్చిన నెల రోజుల్లోనే తుని మున్సిపాలిటీని మేము చేజెక్కించుకుందాం. కానీ మా నాయకులకు కానీ మా యొక్క పార్టీ సిద్ధాంతం కానీ ఏ రోజు కూడా అక్రమంగా ఎలక్షన్ చేయాలని కానీ అక్రమంగా రాజకీయం చేయాలని కానీ ఏ రోజు మాకైతే లేదు. తుని అభివృద్ధిలో పోటీ పడాలనే ఒకే ఒక ఆలోచనతో మా ఎమ్మెల్యే గారు, మా సీనియర్ మా రాష్ట్ర నాయకులు యనమల రామకృష్ణ గారు ఒక ఆలోచనతో ఉన్నారు. ఆ విజనరీ తోటే మేము అందరం కూడా క్రమ